తనను చూసుకునే తనకు పొగరని ప్రముఖ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. తనలా 50 ఏళ్లుగా హీరోగా కొనసాగిన వారు ప్రపంచంలోనే మరొకరు లేరన్నారు. పద్మభూషణ్ పురస్కారం వచ్చిన వేళ హిందూపురం వాసులు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జీవితంలో రెండో ఇన్నింగ్స్ ఇప్పుడే ప్రారంభమైందన్న బాలయ్య మరిన్ని మంచి సినిమాలు చేస్తానని హామీ ఇచ్చారు.
ఇటీవల రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు అందుకున్న నందమూరి బాలకృష్ణకు హిందూపురంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సతీ సమేతంగా ఈ కార్యక్రమానికి బాలయ్య హాజరయ్యారు. గుర్రపు బగ్గీపై ఆయనను అభిమానులు కార్యక్రమ వేదిక వద్దకు తోడ్కుని వచ్చారు. అనంతరం అభిమానులు, నేతలు బాలయ్యను ఘనంగా సత్కరించారు. హిందూపురం తనకు రెండో పుట్టినిల్లని బాలకృష్ణ అన్నారు. ఇక్కడ తనకు పౌర సన్మాన సభ నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. దీనికి కారకులైన అందరికీ కృతజ్ఞతలు చెప్పారు. హిందూపురం ఎమ్మెల్యేగా తనను 3 సార్లు గెలిపించి ప్రజలు తన బాధ్యతను మరింత పెంచారని చెప్పారు. పద్మభూషణ్ రావడానికి తన కుటుంబంతో పాటు తెలుగు రాష్ట్రాల అభిమానులు కారణమన్నారు.
ఒక రకంగా నాకు రెండో పుట్టినిల్లు హిందూపురం. మా నందమూరి వంశానికి హిందూపురం అంటే నందమూరి పురం. 50 సంవత్సరాలు హీరోగా నిలబడటానికి శక్తినిచ్చిన నా తెలుగు వాళ్ళ తెలుగు జాతికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు బాలకృష్ణ గురించి చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. ఏం చూసి బాలకృష్ణకి అంత పొగరంటారు, నన్ను చూసుకునే నాకు పొదనైన పొగరంటాను. ఏంటి ఇతనికి అన్ని తెలుసా అంటారు. నన్ను నేను తెలుసుకునే కంటే పెద్ద విద్య లేదని ఒక సవాలుగా నిలబడతాను. ఇప్పుడే కాదు, ఇంకా ముందు ముందు తరాలు కూడా నా అభిమానులు పుడుతూనే ఉంటారు. నేను చాలాసార్లు అన్నా, నా రెండో ఇన్నింగ్స్ ఇప్పుడు మొదలైందని. ఇప్పుడు చూస్తారు, ఇక్కడి నుంచి చూపిస్తా. అంచెలకు కూడా అందని సినిమాలు ఎలా చేస్తానో ఇక మీరు చూస్తారు. అతి త్వరలోనే రామారావు గారికి భారత రత్న ఇచ్చి తీరాలన్నది ప్రతి తెలుగువాడి కోరిక. అతి త్వరలో హిందూపురాన్ని మన రాష్ట్రంలోనే నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ పద్మభూషణ్ని నా శివపార్వతి స్వరూపులైన మా తల్లిదండ్రులకు అంకితం ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నందమూరి కుటుంబానికి అభిమానులు ఎక్కువేనన్న బాలయ్య భార్య వసుంధర అందరి ఆశీస్సులతోనే తన భర్తకు పద్మభూషణ్ వచ్చిందన్నారు. ఇకపైనా బాలయ్యపై అంతే అభిమానం చూపాలని కోరారు.
బాలకృష్ణ గారి కష్టార్జితం, మీ అభిమానం, మీ సపోర్ట్తోనే 50 ఇయర్స్ మీరు సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ వల్లే పద్మభూషణ్ వరకు వెళ్ళగలిగారండి. సో మీరందరూ you are part of this achievement. ఇలాగే మా కుటుంబాన్ని ఎప్పుడూ మీరు అభిమానిస్తూ మీ ఆశీస్సులతో కొనసాగాలని కోరుకుంటున్నాను.
సన్మాన కార్యక్రమం సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, గీతాలాపనలు అందరినీ అలరించాయి.